ఇగో మెసేజ్
ఎందుకు చేస్తుంది నీకు మెసేజ్?
ఇగో మెసేజ్ చూడు.
నువ్వెప్పుడు పెట్టినావు ఆయని?
నా నంబరేనా?
నీది కాదా మళ్ళీ ఇది? అయినా నువ్వు ఖుషి ఎందుకు పడుతున్నావు, అది ఏం బాగుంటది అని. అది ఖుషి వెనకాల పడడం నాకు నచ్చలేదు, నా వెంట పడు, మంచిగా చూసుకుంటా నిన్ను.
రమ్మన్నప్పుడు రా.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
ఏంటి? అందరినీ కొట్టలేకేటి మేము ఉన్నాం. ఎవరు చేశాడు మెసేజ్? నీకే తెలీదు. వచ్చిందా? ఎవరు పిలిచారనా?
మెసేజ్ చేస్తా ఖుషి చెప్పు.
నువ్వు చేసినావు.
ఏంటి?
ఏం ఖుషి?
నీకు ఎంతమంది కావాలని అడుగుతున్నాడు?
నా ఓడి మీదకి రాకు చెప్తున్నా.
చెయ్యదాన్ని చెయ్యపోతే అమ్మాయిలు నేను అందుకే నమ్మను బ్రో.
మెసేజ్
నువ్వు అసలు మెసేజ్
బాబు నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఆర్గ్యుమెంట్ అది కాదు, నువ్వు మెసేజ్ ఎందుకు వచ్చిందని వెళ్ళిపో. నేను ఎవడు పిలిచాడు? నిన్ను పిలి నిన్ను పిలిచి నిన్ను ఎవడు పిలిచాడు? లేకే లేకే.
Here we go. Money talk.
Here comes the money.
మీకు ఒకటి చూపిస్తా, అది చూసినాక నాకు చూసి చూడు, ముందు చూడు. చూసారా, చాలా హ్యాపీగా నవ్వుకుంటున్నారు. ఒక ఇండియన్గా పక్క వాళ్ళు నవ్వుతే మనకు నచ్చదు. ఒక ట్రూ ఇండియన్గా నిజం చెప్పాలంటే ఒక ట్రూ ఇండియన్ నేను. అందుకే ఒకరు నచ్చ ఒకరు నవ్వుకున్నా లేకపోతే ఇద్దరు లవర్స్ నవ్వుకున్నా, ఎందుకంటే మనకు లేనిది వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం, వాళ్ళు నవ్వకూడదు, ఏడవాలి. ఏం చేద్దాం అంటే మన జేబులో మన జేబులో వంద రూపాయలు తప్ప ఏం లేవు. ఈ వంద రూపాయలు తీసుకుని కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఒక మంచి అది చేసేవాడు ఉన్నాడు, మీకు తెలుసు, వాడు ఎవడో మనకు తెలుసు. కాబట్టి ఏం చేద్దామంటే దీనికి ఒక మంచి పుల్ల మొక్క వేయాలి. పుల్ల మొక్క వేయాలంటే ఆ పుల్ల మొక్క ఏం చేయాలంటే రూమ్ దగ్గర ఒకటి చేస్తా. ఎందుకు పిలిచా అంటే, ఇగో నీకు వంద రూపాయలు ఇచ్చాను కదా, ఆ వంద రూపాయలు తీసుకుని నేను ఒకటి చేస్తా, యాడ్ చేయి.
సరే.
ఇప్పుడు నీకు ఖుషి ఖుషి కదా, అనిల్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ నీకు మెసేజ్ చేసినట్టు నేను క్రియేట్ చేస్తాను. ఆమె ఆల్రెడీ ఫోన్ ఇక్కడ ఛార్జింగ్ పెట్టింది, నేను ఛార్జ్ చేస్తాను నీ ఫోన్ నెంబర్ తోటి. నువ్వు అక్కడ తీసుకెళ్ళి ఇగో ఇట్లా చేసింది నన్ను రమ్మందని చెప్పి నువ్వు తెచ్చుకో, సరేనా? పర్ఫార్మెన్స్ తెలుసు కదా?
తెలుసు.
వంద రూపాయలు తీసుకున్నావు, న్యాయం చేయాలి వంద రూపాయలకి.
ఓకే.
వంద రూపాయలు ఆర్టిస్ట్ అంటారు రా బాబు.
వంద రూపాయలు ఆర్టిస్ట్ అంటారు రా బాబు.
నువ్వేం చేస్తావంటే రూపాయల ఆర్టిస్ట్ వెళ్ళి అక్కడ లొల్లి పెట్టుకుంటాడు.
ఎవరు వాళ్ళతోనా?
వాళ్ళతో లొల్లి పెట్టుకుంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావంటే వీడియో పెట్టుకుంటా, అరే వీడియో ఏమైతుందని చెప్పి వీడిది.
ఓకే రైట్.
రైటా? నేను అప్పుడు అంతలోకి ఏం చేస్తానంటే ఎవరిని తీసుకురావాలో అని తీసుకొస్తా పోయి.
చల్ రైట్.
ఇంట్రెస్ట్
ఏడికి రమ్మంటది?
రమ్మన్నప్పుడు అనిల్ కూడా నచ్చదా? నేను ఇగో మెసేజ్
అరే ఆమె ఎందుకు చేస్తుంది నీకు మెసేజ్?
ఇగో మెసేజ్ చూడు.
నువ్వెప్పుడు పెట్టినావు ఆయని?
నా నంబరేనా?
నీది కాదా మళ్ళీ ఇది?
ఇగో రమ్మన్నప్పుడు అనిల్ నచ్చదు అన్నప్పుడు రమ్మన్నారు కదా.
స్మైల్ బాగుంటది అయినా నువ్వు ఎందుకు పడుతున్నావు, అది ఏం బాగుంటది అంటే అది ఖుషి వెనకాల పడడం నాకు నచ్చలేదు, నా వెంట పడు మంచిగా చూసుకుంటా నిన్ను.
రమ్మన్నప్పుడు రా.
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
అరే నువ్వు ఎట్లా నువ్వు నువ్వు ఎందుకు పెట్టినావు అసలు మెసేజ్ ఫస్ట్?
నీ మెసేజ్ ఎవడు పెట్టాడు?
అరే నువ్వు ఎందుకు పెట్టినావు?
ఎవడు పెట్టాడు?
మరి ఎట్లా అది?
నాకు తెలియదు.
నువ్వు నా ముంగట ఉపయోగం
ముందుగడితే రమ్మ, నాకు మెసేజ్ వచ్చింది అందుకే వచ్చింది. ఇగో ఇగో నైన్ డబల్ ఫైవ్ త్రీ.
ఏంది నాది నంబర్? నేనెందుకు నీకు
నీదే కదా ఇది నంబరు.
ఫోన్ ఏడుంది?
ఏంది నీ ఫోను? నీకు తెలియదా? నువ్వు పెట్టినప్పుడు మెసేజ్. అరే నీకు ఎవరు వేసిరా మెసేజ్? నీకు ఎవరు వేసిరా?
అమ్మాయి నిన్న మెసేజ్ వచ్చింది నాకు.
అరే ఆమె అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు ఏం చేయమంటావు?
అమ్మాయిలు రమ్మంటే వచ్చాను.
ఇప్పుడు వెళ్ళిపోమంటుంది అబ్బాయి. నువ్వు ఎందుకు పెడతావు అని లేని పని అన్ని చేస్తావు, మెసేజ్ చేస్తావు.
అమ్మాయి మీద అరుస్తున్నావు ఏంటి?
ఏమైందిరా?
ఏంటి దోస్తున్నావు ఏంటి?
నువ్వు మెసేజ్ ఎందుకు చేసినావు? నువ్వు మెసేజ్ ఎందుకు చేసినావు?
నేను చేయలే మెసేజ్, నా ఫోన్ నా ఫోన్ ఛార్జింగ్ ఉంది, నేను
ఏ, నీ నంబరే కదా అది. ఏ, నువ్వేంట్రా? ఓ, నువ్వెవరు?
చేయలేదు. నేను నీకు ఎప్పుడు మెసేజ్ చేశా? నేను ఎందుకు చేశా నీకు
ఇవన్నీ నాటకాలు వద్దు, ఇవన్నీ నాటకాలు వద్దు,
మెసేజ్ వచ్చింది అనిల్ నచ్చు.
నమ్ముతున్నావా?
ఇవన్నీ నాటకాలు వద్దు అని చెప్పిన. పో, నడు.
అమ్మాయి మీద ఎందుకు అవుతున్నావు?
మెసేజ్ చేసా ఆయనకి? నాకేం అవసరం దానికి మెసేజ్ చేయనీకి?
ఏయ్, అమ్మాయి మీద ఎందుకు దేనికి
అరే నువ్వు ఓరా నేను చెప్తున్నా, కొట్టేస్తాను చెప్తున్నా, నువ్వు అని చెప్పినా.
నేను నీకు- నేను నీకు ఎప్పుడు మెసేజ్ చేశా? నేను ఎప్పుడు చంపా పగలగొడతా చెప్తున్నా.
నీ నంబర్ నీదే.
ఆ నంబరు నీదే.
అరే నంబర్ నాదే, నేను మెసేజ్ చేయలేదు, నా ఫోన్ నాకేం తెలుసు?
మరి ఎట్లా పోయింది మెసేజ్? మెసేజ్ ఎట్లా పోయింది?
అసలు ఇప్పుడు నువ్వు చూసే
అరే చేయలే అంటుంది నడు.
దేనికి నాడాలి?
నడు, చేయలే అంటుంది కదా మెసేజ్.
మెసేజ్ చేసిన బట్టి వచ్చాను కదా.
చేయలే అంటుంది కదా.
మెసేజ్ చేసిన బట్టి వచ్చాను కదా, నాకు ఏమైనా ఊరికినట్టు నేను వస్తే నీకే సైకిల్.
నాకు ఇప్పుడు సైకి చెప్పా.
నీకు పిలుస్తా, నాకేం అవసరం నిన్ను పిలవడానికి?
ఇప్పుడు కెమెరా ఎందుకు పెట్టిర్రు?
అనిల్ వాడి దగ్గర వెనకాల ఖుషి వెనకాల అందుకే నా వెనకాల వీడియో ఉన్నాయి.
కెమెరా ఎందుకు పెట్టిర్రు? ఆపు. ఎందుకు ఉండదు సార్ వీడియో? ఎందుకు ఉండదు సార్ నా వీడియో?
ఏంటి ఏంటి
ఏయ్, చెయ్యి
ఆ, ఏంది? ఓరాబే ఓ ఓరు
నేను బాగుండ్రా రమ్మన్నావు కదా.
చేస్తున్నావా? రాని అని మాట్లాడకు, నోరు కంట్రోల్లో పెట్టుకో, చంప
ఓరు
ఏంటి
ఇట్లనే పగులుతుంది,
అరే నువ్వు
చంపే
అర్థమైందా?
ఆగు.
అందరినీ కొట్టలేకేటి మేము ఉన్నాం.
ఆ,
మెసేజ్
నడు.
నువ్వేట్రా
ఏ అరే తురే ఏమన్నాడు నువ్వు? అరే అని ఎందుకు ఏమన్నాడు
ఏ
దేని కొడుతున్నావు? నువ్వు
నువ్వు?
కొట్టకు ఆగు.
మెసేజ్ చేసావు కదా,
అరే అని ఎందుకు అంటున్నావు నువ్వు?
రేయ్ మొదలు
నువ్వు మెసేజ్ చేసావు కదా,
అరే అని నేను చేయలేదు మెసేజ్, నంబర్
నడు.
నువ్వు ఎవడు చేయలేదు?
నాది, మెసేజ్ నేను చేయలేదు కొడుతున్నావా నువ్వు?
అరే ఆగు, నువ్వు నువ్వు ఆగు.
ఎవడొచ్చాడు పైకి?
ఏమైంది? అరే ఏమైంది చెప్పు.
నువ్వు
ఏంది ఏంది
ఇప్పుడు ఏమైంది చెప్పు.
మెసేజ్ ఇప్పుడు వచ్చావు కదా,
ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు?
నాకేం అవసరం? నేను నీకు ఎందుకు మెసేజ్
ఏమైంది
మెసేజ్ ఎవడు
చేస్తా?
ఇప్పుడు?
చేశాడు బ్రో?
ఏమైంది ఇప్పుడు?
వాట్సాప్ రమ్మంది అమ్మాయి
నేను చేయలేదు,
ఏమైంది?
వచ్చాను, వచ్చా రమ్మన్నప్పుడు వచ్చాను.
నేను చేయలేదు చెప్తున్నా కదా నీకు, నేను చేయలేదు చెప్తున్నా కదా, వినిపిస్తుందా? చాలు, నేను చేయలేదు మెసేజ్,
నువ్వు చేయకపోతే ఎవడు చేస్తాడు? నీ ఫోన్ ఎవరికైనా ఉంటుంది.
అరే నువ్వు ఆగు, నువ్వు ఆగని చెప్పినప్పుడు
నేను మెసేజ్ చేయలేదని చెప్తున్నా కదా, ఇట్లా అంటున్నా మెసేజ్ చేసావు అని.
నీ మెసేజ్ నీ ఫోన్ నుండి ఎలాగొస్తుంది?
చేయనప్పుడు ఎందుకు అల్లాడుతున్నావు?
ఖుషి ఖుషి అంట బాగాలేదంట, ఖుషి వెనకాల ఎందుకు పడుతున్నావు, నా వెనకాల వాడు అని నేను అరే చెప్తున్నా అంట.
మరి నీ మెసేజ్ ఎలాగొచ్చింది?
మళ్ళీ ఉంది కదా, కనిపిస్తలేదా?
చెప్తా,
ఉంది కదా, దానిలో ఉంది కదా, అందుకే
క్లియర్గా ఉందా లేదా?
అరే నేను చెయ్యలేదని చెప్తున్నా కదా.
ఆగంటారు. మళ్ళీ ఆగు, తల్లాడకు. చేయనప్పుడు ఎందుకు తల్లాడుతున్నావు? మళ్ళీ నేను ఆగమంటున్నావు కదా, నువ్వు ఆగు, నేను మాట్లాడకుండా నువ్వు ఆగు. ఏంది నీ బాధ చెప్పు, నీ బాధ ఏంది?
నీ మెసేజ్ అమ్మాయిలు అయితే తెలియకుండా ఎలాగొస్తుంది వాట్సాప్లో అంటే?
అరే నీకు ఇప్పుడు ఆమె చేయలే అంటుంది కదా, ఆమె చేయలే అంటుంది కదా, ఎందుకు రే పిచ్చోన్నా అబే?
అమ్మాయి వెనకాల ఇప్పుడు నేను పడుతున్నాను, నేను వచ్చాను.
ఏంటి పిచ్చోన్నా?
పిచ్చోనువా? ఏం పిచ్చోని?
ఏంటి నీ ఫోన్ రా చూస్తావు, ఎవరిని చూస్తావు?
పోరా బే ఓ అరే ఏందిరా?
నేను ఎందుకు నీకు మెసేజ్ చేసా? నాకు ఏం అవసరం?
దే ఎవడు చేశాడు మెసేజ్?
రే పోరా బే.
వేగి అని ఎందుకు మాట్లాడుతున్నావు మళ్ళా?
ఏం చేస్తున్నావు?
ఏం
ఏం చేస్తున్నావు?
ఆగమ్మా ఆగు.
ఏం చేస్తున్నావు? ఎంతమంది జీవితాలు నాశనం చేస్తావు?
నీకేంటి?
ఆ?
ఇప్పుడు
ఎందుకు ఎందుకు మాట్లాడి ఎందుకు వచ్చావు?
అరే అసలు ఎందుకు వచ్చినా బే నువ్వు? దెబ్బలు ఎందుకు తింటావు? అందరి చేతులు నాకు అర్థమవుతలేదు.
ఆగురు మీరు, ఆగురు. ఇప్పుడు ఈవెంట్ ఎందుకు పడ్డావు? ఏం పని నీకు?
అమ్మాయి మెసేజ్ చేసింది, మెసేజ్ చేసింది.
పని లేదా? ఆమె ఎందుకు చేస్తుందిరా?
నేను నీకు ఎందుకు చేస్తా మెసేజ్? నాకు ఏం అవసరం నీకు మెసేజ్ చేయడానికి?
నేను అడగనాకు వచ్చాను, నువ్వు ఎవడు చేతి ఫోన్ చేసి చేసావే?
వే- వేగి అన్నమాట చెప్పు
అరే నువ్వు
ఏంటి
పగులుతుంది.
కొట్టాకు బతికి.
ఆడు వేగి అంటున్నాడు.
అరే పోని. అరే వేగి ఏం మాట్లాడుతున్నావు బే? పిచ్చోనువా?
అరే మీరు కొడుతూనే ఉంటారా ఆయన్ని?
మరి ఏంటి?
అమ్మాయికి రెస్పెక్ట్ ఇయ్యవారా?
నేను రెస్పెక్ట్ లోనే.
అరే పోరా బే ఓ, పిచ్చోని లాగా ఉన్నావు, నడు పో పో
మరి ఏంటి దేనికి సిగ్గులేదు?
సిగ్గులేదురా, సిగ్గులేదు నీకు కొంచెం కూడా.
పోరే. వీడియో ఆపరా బే, వీడియో ఆపు, వీడియో ఆపరా బే.
దేనికి? అరే వీడియో అన్నీ వీడియో అన్న ఏంటి తెలియాలి.
ఏంద్రా వీడియో? అరే పిచ్చోనువా? అరే పోరాడు.
ఏంటి
రెస్పెక్ట్ ఇస్తుంటే రెస్పెక్ట్ పెట్టుకో. వేగి అన్నావు అనుకో ఇట్లనే మూతి పగులుతుంది
రెస్పెక్ట్ దేనికి? దేనికి
అరే నువ్వు
చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
దేనికి పగులుతుంది?
అరే
మరి మెసేజ్ చేసినప్పుడు తెలీదా?
నేను ఎందుకు నీకు మెసేజ్ చేస్తా?
చెప్పింది ఇగో.
నాకు ఏమవసరం నీకు మెసేజ్ చేయనీకి?
మెసేజ్ చేసినప్పుడు
అరే ఎందుకు మా నీకు అన్నీ కొట్టాడు? నువ్వు నడుపు వెళ్ళిపోతే అయిపోతుంది కదా, పో పో అని చెప్పిన.
ఆగు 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 ఆగు, నేను చూసుకుంటా, నేను చూసుకుంటా, నేను
మెసేజ్ చేసింది.
అరే ఆమె చూసుకుంటుందంట నాడు, మాకెందుకు చూసుకోండి మీరు.
చూసుకుంటా.
ఏంటి అరే అమ్మాయి మెసేజ్ చేసి నిన్ను నీతోటి
మీరు
అరే మళ్ళా అమ్మాయి అంటే
అరే ఆగురా నువ్వు, ఆగురా. ఏమైంది తెలుసా అసలు?
ఏడింది ఏడింది?
ఐడియా ఉందా నీకు ఏమైంది వాళ్ళ?
ఏ మెసేజ్ చేసావు కదా,
ఏ నేను చెయ్యలేని చెప్తున్నా కదా నీకు.
అరే మళ్ళీ ఏంద్రా నీ బాధ?
గుంజి పైన కొట్టింది అనుకో మనుషులు చెప్తున్నా.
మెసేజ్ చేసావు కదా, మెసేజ్ చేయకపోతే ఎవడొచ్చింది?
నేను ఎందుకు నీకు మెసేజ్ చేసా? నాకు ఏమవసరం నీకు మెసేజ్ చేయడానికి?
నా నంబర్ ఎలాగొచ్చింది నీకు?
నాకు తెలియదు, నా ఫోన్ నా దగ్గర లేదు ఇప్పుడు, ఛార్జింగ్ ఉంది నా ఫోన్. నేను ఎందుకు నీకు మెసేజ్ చేసా? నాకు
అరే అరే
మెసేజ్ ఏంది?
ఏమవసరము?
ఛార్జింగ్ ఉంటే ఎవరు చేశారు?
అరే చేయలే అంటుంది కదా రా, మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
సరే ఆగు, చేసా అని నువ్వు ఎందుకు వస్తావు? ఖుషి ఖుషి ఇష్టం కదా నీకు, నువ్వు ఎట్లా వచ్చినావు మళ్ళా?
నువ్వు నీ ఖుషి వెనకాల ఎందుకు పడుతున్నావు అని అడిగావు కదా.
చూడు మరి పడు మరి, నా వెనకాల ఎందుకు వస్తున్నావు మళ్ళా?
అరే నువ్వు
ఇప్పుడు
నా
కొట్టకు, నువ్వు పసిదాన్ని ఎందుకు
చెప్పిందిగా,
వెనకాల ఎందుకు వస్తున్నావు?
ఏంటి
చేయలేస్తున్నావు?
ఇప్పుడు చెప్పిందిగా.
నా వెనకాల ఎందుకు వస్తున్నావు
ఏంటి
అరే ఈ కొట్టేస్తారా నిన్ను?
మళ్ళా?
ఏటి కొట్టేస్తావు?
నీ వల్ల ఏమైందో తెలుసా?
ఏటైంది?
నీ వల్ల ఏమైందో ఐడియా ఉందా నీకు?
ఏటైంది? ఏటుంది?
హర్ష ఏమైంది నీ వల్ల తెలుసా?
ఏటైంది?
నీ వల్ల వాడు హాస్పిటల్ ఉన్నాడు.
నా వల్ల ఎందుకు అంటాడు ఆడు?
నీ వల్ల వాడికి టైఫాయిడ్ వచ్చింది, జాండీస్ వచ్చింది.
అన్ని నా వల్ల వచ్చేది ఆడికి.
అన్ని వస్తాయి, అన్ని వస్తాయి, అన్ని వస్తాయి.
అరే ఎందుకు కొడుతున్నావు నువ్వు? నాకు
చేసేదంతా చేసి
నా వల్ల ఎందుకు అంటాడు ఆడు హాస్పిటల్?
అరే
నువ్వేం చేసినావు రా మళ్ళా?
ఏడ్ చేసాను
చేసేదంతా చేసి
అరే
ఏడ్ చేసాను
నా ఇంటి వాడి మొత్తం టెన్షన్, మొత్తం టెన్షన్ తెచ్చినావు ఆయనకి.
ఇది ఉంటే దెబ్బ తినడం కన్నా ఏముండదు రాబే, ఓ రాబే అయిపోతుంది. అరే కొట్టకు, ఎందుకు కొడుతున్నావు? అరే పోరాబే, ఇంకా దెబ్బ తింటావా?
అరే నువ్వు కొట్టాకు.
పిచ్చోని
ఏంటి?
ఒకళ్ళు నీకు మెసేజ్ చేసినారు, ఒకళ్ళు నీకు కావాలా, ఒకళ్ళు నీకు మెసేజ్ చేసి వస్తావు, సిగ్గులేదా?
నడువు.
నేను వస్తాను.
పోరా నాయన.
ఎందుకు వస్తావు?
అరే అరే మెసేజ్
సిగ్గులేదా ఇంత కూడా?
దేనికి వెళ్ళాలి మరి?
చేయలేరా ఆమె, ఆమె చెయ్యదురా మెసేజ్,
ఎవరు చేశాడు?
అరే నేను మెసేజ్ చేయలేదు నీకు.
ఎవరు చేశారు మెసేజ్?
ఆమె చెయ్య.
నంబర్ నాదే, నంబర్ నాదే,
ఒకసారి ఆగు. ఇప్పుడు తెలియకపోతే ఎలా అడుగుతారు రేపు?
నాకు కూడా తెలియదు కదా నేను మెసేజ్ చేయలేదని చెప్పేసి.
మళ్ళీ చూసుకోవాలా, మీ ఇద్దరు ఉంటది.
నీకు ఒక ఫోన్ వస్తుంది, నీకు వాట్సాప్లో వాట్సాప్లో నీకు ఒక అమ్మాయి అయితే ఉంటుంది, మెసేజ్
అన్నా ఆయన గురించి తెలియదా? నోరు తెరవంగానే అబద్ధాలు ఆడతాడు ఆయన.
నా నంబర్ ఉంది మెసేజ్ తోని,
పెట్టగానే నువ్వు వెళ్ళవా? దేనికని అడగవా?
మెసేజ్ చేయకపోతే రాడాడు
నీ ఫోన్ ఏడుంది?
నా ఫోన్ ఛార్జింగ్ ఉంది అక్కడ
కదా.
ఏడా?
ఆఫీస్ లో.
ఆఫీస్ లోనా? ఆఫీస్ తెలుసా ఆయనకి పోయి ఉంటాడు, సిగ్గులే ఆయన కొంచెం కూడా.
అరే నువ్వే పెట్టుకున్నావు మెసేజ్ గీసేలు.
సిగ్గు సిగ్గు అండి. నేను ఎందుకు వస్తాను ఆఫీసులో?
అరే వాడు ఎందుకు పెడతాడు ఈ మెసేజ్లు? వాడికి ఏం పని?
ఆయన నాకేం తెలుసు?
ఆ?
ఎందుకన్నా ఆయన గురించి తెలియదా ఎలా అంటాడు?
ఏంటి ఏడు తెలీదు
నేను అట్లా మెసేజ్ చేస్తానా? నీకు తెలియదా?
వచ్చిందామె, ఆమె చెప్పు ఎలా
నీకు తెలియదా నేను అట్లా మెసేజ్
అన్నా. ఎవరు
వస్తున్నాడు.
చేస్తానా?
పిలిచారన్నా?
ఏమైంది? ఎందుకు కొడుతున్నావు వాడిని?
నిన్ను ఎవరు రమ్మన్నారు?
బేబీ నేను ఇటు రా బేబీ.
లేక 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 లేక
మీరు ఎందుకు కొడుతున్నారే?
వెళ్ళిపో.
మా వాడిని ఎందుకు కొడతారు అసలు? ఏ నువ్వేం చేస్తున్నావు?
అన్నా, ఎవరు పిలిచారా?
నాకేం తెలుసయ్యా?
చక్కగా
లేక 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 నేను తేల్చుకుంటాను, వెళ్ళు.
నువ్వు ఇటు రా బేబీ, నేను నీకోసం ఉన్నాను.
నువ్వు తేలు. లేకు.
రా బేబీ.
ఆహా, లేకు అంటే
బేబీ.
ఈయనకి ఆమె మెసేజ్ చేసిందంట.
ఎవరు ఎందుకు చేసినావు? ఆయన అందానికి నువ్వు చేస్తావా నాకు తెలుసు.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు? లేక వెళ్ళు ఇంటికి వెళ్ళి, నేను తేల్చుకొని వస్తున్నా, నేను తేల్చుకొని వస్తున్నా.
ఇగో, ఓ, వీళ్ళిద్దరు కొట్టారు.
నువ్వేం చేస్తున్నావు? నిన్ను కొడతావా? ఎందుకు కొడతావు? మా వాడిని ఎట్లా, మా బేబీ ఎట్లా కొడతావు?
అది కాదు, వెళ్ళి నేను తేల్చుకొని వస్తున్నా. నాకే తెలుసు ఎలాగొచ్చిందా ఏంటి? ఆ? మీ ఇద్దరితో చూడండి, దేనికి?
ఏ, మీరు నోరు మూసుకోండి.
మూసుకోలే. మెసేజ్ చేసాబట్టి నువ్వు ఉండే.
నువ్వు చెప్పు, ఎందుకు కొడుతున్నావు అని?
ఏం తెలుసు వాడి వల్ల ఏమైందో?
ఏమైంది? హర్ష జ్వరం వచ్చింది, ఆయన ఈయన వల్ల రాలేదు.
ఈయన వల్లనే.
ఉండు, నేను నేను మాట్లాడుతున్నా.
నువ్వు ఆగు బేబీ.
ఏ, నువ్వు ఉండే, ఏ, నువ్వు వెళ్ళు.
నువ్వు ఎందుకు కొట్టినావు ఫస్ట్ నాకు చెప్పు.
మెసేజ్ వేగి అని మాట్లాడుతున్నా.
నువ్వు మెసేజ్ చేసినావంటే కదా నాకు చెప్పినాడు.
నేను కూడా అరే తురే కొట్టాలా? నేను
ఎందుకు కొడతావు? వాడిని కొట్టాలా నేను?
ఎందుకు కొడతావు?
అరే తురే కొడతా ఏంట్రా?
హలో.
మరి కొడుతుంటే ఏం చేసిండు? మా బేబీని ఆగు బేబీ నువ్వు.
నా వాళ్ళు నేను తేల్చుకుంటున్నా.
నువ్వు ఆగు బేబీ.
నా వాళ్ళు నేను తేల్చుకుంటున్నా. లేకే, నా వాళ్ళు తేల్చుకుంటాను నేను.
నువ్వు ఆగు బేబీ.
నేను తేల్చుకుంటాను లేకు, వాళ్ళిద్దరితో నేను తేల్చుకుని వస్తాను వెళ్ళు. నువ్వు ఏంటి, ఎవడు పిలిచాడు?
ఏం తెలుసుకుంటావు?
ఆ, నాకు వాట్సాప్ లో ఎలా మెసేజ్ ఎవడు చేశాడు?
నీకు బాధ ఉందంటే నేను వచ్చేస్తా బేబీ. ఏ హలో, ఏంది
ఏంటి? ఏంటి ఏంటి?
మీ గర్ల్ ఫ్రెండ్
ఏంటి?
వేస్ట్ గా ఉందిరా. ఎంతమంది కావాలిరా? ఏ పిల్ల పిలిస్తే ఆడికి పోతావా?
నేను ఇప్పుడు వెళ్ళాను. ఇప్పుడు దేనికి ఫోన్ చేసి మెసేజ్ ప్రూఫ్ ఉంది నీకు తెలుసా?
పోలేదమ్మా, ఆమె మెసేజ్ చేస్తే పోయిండు. ఆయన అందం అట్లుంది కాబట్టి వచ్చింది.
నువ్వు వెళ్ళు.
నువ్వు ఆగు బేబీ, ఫస్ట్ నేను ఏం చేసిండు?
నువ్వు వెళ్ళు అన్నప్పుడు నేను నా వల్ల ఎందుకు అవుతాడు?
ఆయన వల్లనే మొత్తం అయింది.
నువ్వు ఆగు బేబీ, నేను మాట్లాడతా.
నాకు బేబీ అనుకోండి, నా చిరాకు ఉంది.
నువ్వు ఆగు బేబీ, నువ్వు ఆగు.
బేబీ అనుకోండి, నా వల్ల ఏంటైంది?
ఎవరు వాళ్ళు ఈయన కాదు, ఆమె మెసేజ్ చేసింది కాబట్టి ఆయన వచ్చిండు.
నా వల్ల ఎందుకు?
ఎవరు మెసేజ్?
ఆమె చేసింది మెసేజ్.
మెసేజ్ చేశారు కాబట్టి వచ్చింది.
ఆమె మెసేజ్ చేసింది కాబట్టి వచ్చింది.
మెసేజ్
నేను మాట్లాడతా ఆగు బేబీ, నువ్వు మెసేజ్ చేసావు.
బేబీ అనుకో ఉండి ఒక నేను తేల్చుకుంటాను వాళ్ళిద్దరు గారు.
నువ్వు ఆగు బేబీ,
అయినా నువ్వెందుకు మెసేజ్ చేసావు వానికి పోయి పోయి?
నేను మెసేజ్ చేస్తా ఖుషి, చెప్పు నువ్వు.
నువ్వు చేసినావు, నేను చూసినా.
ఏంటి?
ఏ ఖుషి, నా ఓడి మీదకి రాకు చెప్తున్నా మా బేబీ నువ్వు ఆగు బేబీ, నేను మాట్లాడతా.
నీకు ఎంతమంది కావాలని అడుగుతున్నాడు? నువ్వు ఆగు, లేకు.
నువ్వు ఆగు చెయ్యే ఖుషి.
సైడ్కి వెళ్ళు, సైడ్కి వెళ్ళు, ఒక సైడ్కి వెళ్ళు.
నేను కూడా కొడతా, నేను చెప్తున్నా, మంచిగా ఉండదు.
ఎందుకు కొడతావు? మీ వాడి తప్పు ఉంది.
వాడి మీద మా వాడిని ఏం తప్పు లేదు.
ఏం తప్పు ఉంది?
వాడు అందం చూసి మీరు మెసేజ్ చేస్తున్నారు అంతే.
అది కాదు, అది కాదు. తప్పు. ఆగు, ఆగు, ఆగు.
ఆ, మీరే చేస్తున్నారు, మీరే చేస్తున్నారు. బేబీ జోలికి మీరు వస్తే అసలు నన్ను నెడతావేంటి బేబీ?
బేబీ అనకు, నువ్వు సైడ్కి వెళ్ళు. ఆ, నువ్వు వెళ్ళు, నువ్వు వస్తాను.
నేను వెళ్ళను, నీ గురించి ఎప్పుడు నేను నీ గురించి
మీ బేబీ చెప్పింది నువ్వు, నీకు తెలియదు
నేను తెలుసుకున్నాను బేబీ అనక వెళ్ళు.
అంటే నేను వెళ్ళిపోతే మీ ఇద్దరు పట్టుకుందామని మా బేబీ నీ కోసం నేనున్నా.
బేబీ నేను అలాగే. నువ్వు వెళ్ళు బేబీ అనకు, నిన్ను ఎవరు పిలిచారు ఇప్పుడు?
నువ్వు పిలవకపోయినా నీకు బాధ వచ్చిందంటే ఆగు బేబీ, నేను మాట్లాడతా అంటున్నా కదా, ఆగు.
నువ్వు వెళ్ళు. ఆహా లేకే, నా బాధ అక్కర్లేదు. నేను మెసేజ్ తెలుసుకున్నాక వచ్చాను.
మీరు
మెసేజ్ ఎవరు చేశాడో తెలుసుకోనాక వచ్చాను.
ఆమెనే చేసింది కదా మెసేజ్.
బంగారం లాంటి ఆమెను పెట్టుకొని నువ్వు అందరినీ మెయింటైన్ చేస్తున్నావు.
నువ్వు వెళ్ళిపో అన్నా, వెళ్ళిపో.
అరే
ఎక్కడికి పోవాలి నిన్ను వదిలి? ఎక్కడికి వెళ్ళాలి?
కావాలి
నేను కావాలంట నీ వల్ల నా వల్ల వస్తుండు.
ఎవడు ఎవడు చచ్చాడు? నా వల్ల చేస్తాడు ఆడు.
మొత్తం అవి ఎక్కుతున్నాయి సిరింజు.
ఎందుకు ఎక్కి నా వల్ల ఎక్కుతున్నాయా? నా వల్ల ఎక్కుతున్నాయా?
చంపేస్తా.
ఖుషి మా బేబీ మీదకి వస్తే
నువ్వు సైడ్కి వెళ్ళు.
బేబీ ఏది? బేబీ పనికిరాని బేబీ.
నువ్వు బేబీ అనకెళ్ళి పార్టీకి అనకే.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు.
అగో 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 ఇదంతా ఎందుకు? ఆగు ఆగు, ఇదంతా ఎందుకు వచ్చింది అనుకున్నా? వాడు మెసేజ్ చేసింది కాబట్టి వచ్చింది.
అరే నువ్వు అసలు నాకు అర్థమైతలేదు.
ఎందుకు మెసేజ్ చేస్తాను?
ప్రూఫ్ ఉంది కదా, ప్రూఫ్ ఉంది కదా.
మెసేజ్ కాదు అది.
నువ్వు నువ్వు చేయాలి, ఆయన చేసిండా?
మరి అది నేను చేయలేదురా నాన్న.
నంబర్
నువ్వే
నేను ఒకటి అడుగుతాను, అది నుండే బేబీ అనుకోండి, పది నిమిషాలు మాట్లాడుతూ నేను ఒకటి అడుగుతాను.
అరే ఆగు ఆగు, ఒకసారి ఆగు. ఇప్పుడు వీళ్ళిద్దరు ప్రేమ లేదు, అక్కడ ప్రేమ కనిపిస్తుంది కదా, ప్రేమ తీసుకోవచ్చు కదా.
అన్నా నేను అడిగింది అడుగుతున్నాను.
వచ్చి నాశనం నన్ను చేసిండు, చేసిండు, నా
ఆగు, ఆగు, ఒకసారి ఆగు. ఇప్పుడు ఆమె మెసేజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పు?
ఆ నంబర్ నీదే కదా.
చెప్పు, ఎందుకు ఎందుకు చేస్తారు మెసేజ్?
నీ ఫోన్ నుండి నీకు నా మెసేజ్ వస్తే ఎలాగ అడుగుతా? ఒక అమ్మాయి చెయ్యదని అన్నా.
ఆమె చెయ్యదురా నాయన, ఆమె మెసేజ్ ఎక్కడికి వెళ్ళిపోయింది?
చేయకపోతే అమ్మాయిలు నేను అందుకే నమ్మను బ్రో.
నువ్వు అసలు మెసేజ్
ఎట్లా పోతది?
బాబు నువ్వు వెళ్ళిపో, ఇక్కడ ఆర్గ్యుమెంట్ అది కాదు, నా మెసేజ్ ఎందుకు వచ్చిందని వెళ్ళిపో. నేను ఎవడు పిలిచాడు?
బేబీ మెసేజ్ చేసినా నేనే నాకు సొంతం.
నిన్ను పిల్లి నిన్ను పిలిచి నిన్ను ఎవడు పిలిచాడు? లేగే లేగే
నీకోసం ఉన్నా. ఇప్పుడు నీ గురించి నీ మీద నీ మీద చేతేసిన నేను వదలా.
లేగే. వెళ్ళు. నాగేరికి వస్తున్నా.
మీరు అసలు నా వాళ్ళ మీద చేయట్లేదు
నాలుగేరికి ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్ళొద్దు?
వాళ్ళు నా బేబీలు.
మరి నేనేమవ్వాలి?
ఏయ్!
మరి నేనేమవ్వాలి?
ఆ?
వాళ్ళ బేబీలు వాళ్ళకున్నారు, నేనే నీకున్నా.
నేనే నాకు ఎవరు అక్కర్లేదు, వెళ్ళిపో.
కొడతారా నిన్ను?
ఖుషి
దేనికి కొడతావు?
మీరు మెసేజ్ మీరు మెసేజ్ చేసి
నువ్వు వెళ్ళిపో, నాకు నాకు నన్ను పట్టుకోకు.
మేమే చేయాలి పోయి.
వెళ్ళిపో.
ఈయనకు మెసేజ్ మాకేం అవసరం?
ఏం తక్కువ?
మరి ప్రూఫ్ ఏంటి?
మేమే చేయాలని అంటున్నావు. ఆయనకి ఏం తక్కువ అమ్మా?
ఏముందా నీకు?
ఆయన అందం చూసి మీరు మెసేజ్ చేసి
నువ్వు అనవసరంగా ఎందుకు పిలిచావునా?
అరే ఆమె జిగురు అంటుకుంటది రా నాయన అని చెప్పాను
నిన్ను
నాకు అలా లేక నేను వెళ్ళిపోతాను ఇంటికి.
వదలనే వదలను.
నా బేబీ ఏంటి?
కాకపోతే అమ్మా, మంచోడు మా వాడిని చూసి అందగా-
నా బేబీ ఏంటి? ఇలాగే నా నా వాడు అనకెట్టి
నువ్వు ఎప్పటికైనా నా ఓడివే, గుర్తుపెట్టుకో. బేబీ ఏమైంది?
లేగే.
ఈమె నీ వెంట పడుతుంది కదా, పడిపోవచ్చు కదా.
నా నీ వద్దన్నా నాకు, నువ్వు మరీ నా నువ్వు ఎందుకు పిలిచావు?
ఆ, సరే ఇప్పుడు వీళ్ళ ముగ్గురులో నీకు ఎవరు కావాలి ఇప్పుడు?
అరే ముగ్గురు అన్న, మళ్ళీ
ఇద్దరు కావాలి.
ఇద్దరా? మరి నేను ఇంత
వెళ్ళిపోరా బాబు, నువ్వు ఎవడు- వెళ్ళిపో అన్నా, నాకు వెళ్ళిపో.
జెన్యూన్ గా Love చేసే వాళ్ళు నీకు ఎవరు దొరకరు.
నాకు వద్దు, నేను వెళ్ళిపోతున్నాను.
ఇప్పుడు నేను కొడతా నిన్ను, నువ్వు నన్ను చేయకపోతే, నన్ను love చేయకపోతే.
అన్నా, ఆ, they- దేనికి దేనికి కొడతావు?
దేనికి ఎందుకు కొడతావు? నువ్వు వాళ్ళని ఎందుకు కొడుతున్నావు?
ఆ, నిన్ను love చేస్తున్నాను.
నిన్ను Love చేస్తున్నా, అర్థమవుతుందా?
నాకు వాళ్ళ నాకు Love చేస్తున్నానా?
నిన్ను ఎవరు love చేస్తున్నారు?
ఆమె ఏంచి నన్ను Love చేస్తుంది.
ఏంది? నీకు ఇప్పుడు
మరి మెసేజ్
నిన్ను
మెసేజ్
మీదికి రాకు.
నువ్వు ఆగే, నువ్వు మీదకి ఏంటి ముద్దు ఏంటి ఏంటి ఎవరిని ముయ్యి?
మాటలు చిన్నగా రాని ఖుషి చెప్తున్నా.
మరి నీ మెసేజ్ ఏంటన్నా?
అరే చేయలేదా నాయన మెసేజ్ అంటే?
మరి చదివావు కదా.
చేసింది మీ ఆమె చేసింది కాబట్టి వాడు ఇప్పుడు మీ ఆమె నన్ను వదిలేశాడు.
బాబు,
అందుకే
నీ వల్ల నన్ను వదిలేస్తున్నాడు.
నువ్వు వెళ్ళిపో నాకు. అన్నా నేను వెళ్ళిపోతున్నానా అన్నా? ఈ ఆర్గ్యుమెంట్ కాదా, నేను తేల్చుకుంటానా? నేను ఎవడు వెళ్ళమన్నారా?
నువ్వేం తెలుసుకున్నా నేను తెలుసుకుంటా వాళ్ళతో.
నేను నువ్వే తేల్చుకున్నాను, వెళ్ళిపో.
నువ్వు నా ప్రాణం.
నాకు నాకు నా ప్రాణం అన్నా, నాకు ఇయ్యాలా నా చిరాకు.
ఇక్కడ చెప్తా ఇక్కడ ఇక్కడ ఆడ జరుగు. ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, కొట్టుకోకండి.
అన్నా మెసేజ్ చేశారు, నేను అంటే ఇష్టం అన్నారు.
ఎవరికి ఇష్టం? ఈమె
సరే ఆగన్నా, ఇప్పుడు నేను చెప్పిన ఇష్టం అని, మరి ఖుషి అంటే ఇష్టం కదా?
ఆ, ఇష్టమే.
మరి ఏంది మరి ఇదేంది మరి ఇది ఎందుకు మరి?
నువ్వు మెసేజ్ ఎవరు చేశారు?
అడుగుతున్నా, ఆయనకు సిగ్గు లేదు.
ఖుషి నాకు మెసేజ్ చేయలేదు.
ఆయనకు సిగ్గుందమ్మా, నేనున్న
అయ్యో బాబు నువ్వు వెళ్ళు.
దా బేబీ.
ఏ, ఏ, వెళ్ళు. నువ్వు
మనం వెళ్ళిపోదాం దా బేబీ.
రోజు వచ్చి సావ కొడుతుండు.
ఏ, ఎందుకంటే నువ్వు
చూడు మీ ఆయన ఎట్లా కొడుతుండు.
నాకు లేదు.
కొట్టిన వాడి మీద నాకు ప్రేమ ఉంటది.
నీకోసం అంతగా కొట్లాడుతా, నీకు ఇంత లేదా?
అరే నీకెందుకన్నా నువ్వు ఎందుకు తగలాడుతున్నావు అంతగానం?
అరే ఎందుకంటే ఎందుకంటే ఈ ఇష్టం వీడికి ఇష్టం కాబట్టి.
కాబట్టి.
మరి ఎందుకు మరి ఇంత ఎందుకు ఇంత రియాక్ట్ అవుతున్నావు? ఎందుకు ఇంత రియాక్ట్ నడు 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 అని చెప్పిన నడు అని చెప్పి.
బేబీ నువ్వు వీళ్ళ జోలికి
బేబీ అనకన్నా నాకు
నీ పేరు నా మనసులో అదే.
ఎవరు బేబీ ఎవరు అర్థం కావట్లేదు కానీ ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఏమంటావు?
నా ప్రేమను ఒప్పుకో, నీ ప్రేమను నేను ఒప్పుకుంటాను.
ఆ.
నేను ఎందుకు నీకు
చంపి బొంద పెడతా.
దేని ఆ, నీ ప్రేమ నాకు వద్దు, నువ్వు వెళ్ళిపో.
మరి నా ప్రేమ? నీకు నా ప్రేమనే కావాలి.
నువ్వు ఎవరో నాకు తెలియదు.
మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి. నేను చూసుకుంటా. మీరు వెళ్ళిపోండి.
చూసుకుంటా వాళ్ళు ఎందుకు పంపించాడు ఇళ్ళకి?
చూసుకో మంచిగా.
బేబీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడ రా, నీతో మాట్లాడు.
అరే ఆమెను ఎందుకు కొడతారా నువ్వు?
అన్నా లేగా నన్ను దేని పిలిచావు? నాకు కొట్టింది.
వాడు కొట్టిన వాడంటే నాకు బేబీ
ఇంకా సపోర్ట్ చేయ ఫాల్తు అని.
అన్నా, లేక అన్నా నేను వెళ్తాను అన్నా.
ఇంటి- ఇంటికి
లేగా
అరే ఆమె మెసేజ్ చేసింది, ఆమె అడుగు.
నేను తా- అన్నా నీ ఫోన్ చేస్తే నాకు ఎందుకు ఇది వచ్చి ఎలా అడిగితే అడిగితే
మెసేజ్ చేయలేదు నా
అదంతా వద్దు వద్దు, ఎందుకు?
అరే ఆమె చేయదురా బే, మెసేజ్ అంటే మళ్ళా అదే అంటావు.
దేనికన్నా వదిలే.
నువ్వు చూడలే అన్న ఎంత బాధపడుతున్నావు వాడు ఈయన వల్ల.
అన్నా, నేను ఏడ్ చేశాను
మళ్ళీ ఎట్లా వదిలేయాలన్నా? చంపేస్తా నేను చూడు, నాకు.
ఖుషి ఆగండి. మీరు ఫస్ట్
ఈ వేడికి వచ్చింది అసలు ఈడు ఉందామని.
దేనికి వెళ్ళిపోలు?
నాకు తెలిసిపోతుంది వాడికి ఏ ప్రాబ్లం ఉన్నా నాకు తెలుస్తుంది.
నేనే చెప్పా.
మీరు వెళ్ళిపోండి, నేను
ఫాల్తుగా
నువ్వు ఎవడు ఫాల్ట్ కాదు.
క్లారిటీ కావాలా? నువ్వు ఎందుకు మెసేజ్ చేసినావు?
ఆమె చేసింది మెసేజ్ నువ్వు బయట తీసుకొని మాట్లాడుకో.
వచ్చి వచ్చాను.
ఒక నిమిషం ఆగండి. నేను ఎందుకు నేను ఎందుకు చేస్తాను మెసేజ్?
నువ్వు మెసేజ్ ఎందుకు చేసినావు?
మరి నీ
మరి ఎట్లా మెసేజ్ నీ నెంబర్ కాదు అది. ఏయ్, నువ్వు బాగా మనం చెప్తున్నా, ఈమెతో మాట్లాడుతున్నా, ఆగు. ఈమెతో మాట్లాడు.
నువ్వు ఫాల్ట్కి వెళ్ళటానికి ప్రూఫ్ ఎందుకు?
నమ్మకం.
ఆ, ప్రూఫ్.
నువ్వు వాడి మీద సీరియస్ అవ్వకు.
అరే నంబర్ నీదే.
నువ్వు లెగమ్మా బాబు. అన్నా, అది పంపించాను నువ్వే పిలిచావు.
పంపించింది బేబీ బేబీ.
ఏ, ఆగు.
ఉండమన్నా.
అరే ఆ బేబీ బా పక్కన ఆ, ఒకసారి ఆ, చెప్పు నువ్వు చెప్పు.
నిమిషం ఆగండి.
ఏంది చెప్పు, నీ బాధ ఏంది? మెసేజ్ మెసేజ్ ఎందుకు చేసినావు?
మెసేజ్ చేయలేని చెప్తున్నా కదా, నా చాటింగ్ నీకు తెలియదా?
ఆ నంబర్ నీది కాదా?
నంబర్ నాది కాదు, నేను మెసేజ్
ఆ నంబర్ నీది కాదా?
నేను మెసేజ్ చేయకుండా
అరే పెట్టుకో, ఇగో పెట్టుకో పెట్టుకో.
మళ్ళీ ఏందిరా బే ఒకటే
మధ్యలోకి లెగ్గు.
మీరు వెళ్ళిపోండి, నేను మాట్లాడతా వాడితో.
దేనికి వెళ్ళిపోతారు? నిన్న అలా పంపించానా నేను లవ్ చేయను అంటే నా వెనకాల ఎందుకు వస్తుంది?
మాట్లాడక అయిపోయింది కదా, చెప్పేసావు కదా, వెళ్ళిపో.
సరే ఇప్పుడు వాడితో కలిసి ఉంటావా?
ఎట్లా పోయింది?
నీకు నమ్మకం లేదా?
నేను నూకుతా మళ్ళా ఎందుకు పోతావు?
సరే, నువ్వు పోతా.
ఎందుకు పోతావు?
నాది వచ్చే
నువ్వు ఇటు రా బేబీ.
అరే నువ్వు
నాది వచ్చే
నాకు వద్దు, నువ్వు సరే.
ఇద్దరు కొట్లాడుతున్నా నీ వల్ల సిగ్గులేదా?
ఖుషి, ఖుషి నువ్వు చెయ్యకు మా వాడి మీద.
సిగ్గులేదా?
అరే ప్రేమ
మళ్ళీ అయింది, మళ్ళీ ఏమైంది నీకు?
మీరు మా వాడి మీదకి రావద్దు. మీరు మా వాడి మీదకి రావద్దు.
మీది మీదకి ఎందుకు వస్తున్నావు?
మరి అమ్మాయి ఫిల్టర్ పెట్టుకున్నప్పుడు కనబడలేదా?
ఆగు బేబీ నువ్వు అసలు.
కొట్టేసా చెప్తున్నా నేను.
చేసిన తప్పు మళ్ళా అని ఏం కొడతావు?
అరే నువ్వు వదిలే, నువ్వు చెప్పినావు కదా, బొమ్మని చెప్పినావు కదా,
అరే ఆగు, ఆగు.
చేసి అరే ఎందుకు పోతాను నేను అన్నా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు
ఎందుకు పోతానా నేను?
వెళ్ళిపో, వెళ్ళిపో.
నా దగ్గర చూసుకుంటాను.
ఏ నువ్వు చూసుకున్నావు తాట పట్ట.
రేయ్, రేయ్, ఏం చూసుకుంటావు బే? ఏం చూసుకుంటావు? ఆ? ఏం చూసుకుంటావు రా?
ఏయ్, ఎందుకు మా వాడిని
ఏం చూసుకుంటావు?
మెసేజ్ ఎలాగొచ్చింది మరి?
ఎందుకు వేస్తున్నావు?
మరి నువ్వు లేనప్పుడు మెసేజ్ ఎలాగొచ్చే?
నేను మెసేజ్
అరే ఎట్లా ఏం చూసుకుంటావు బే? చేయలే అంటుంది కదా, చేయలే అంటుంది కదా బే.
నువ్వు చెయ్యకు.
ఏం చేయకు, ఏంది?
నేను కూడా కొడతాను.
ఆ, ఎందుకు కొడతావు?
ఎందుకు ఎందుకు కొడుతున్నాయినా? ఎందుకు ఎందుకు కొడుతున్నావు?
రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు పెట్టుకో అంతే.
నువ్వు వెళ్ళిపో నాకు బాబు, నీ టార్చర్ నాకు వద్దు.
అరే అరే
టార్చరా? ఇంత ప్రేమిస్తుంటే నీకు టార్చర్ లాగా
నా ప్రేమ వద్దు, నీ ప్రేమ వద్దు, నా ఏమొద్దు.
నీ వల్ల ఆమె చూడు ఎట్లా అయిపోయిందో, నీ వల్ల ఆమె చూడు ఆమె ఎట్లా అయిపోయిందో, నీ వల్ల.
అయిపోను.
ఆమె చూపు, ఆమె చూపు.
హర్ష అన్ననేమో హాస్పిటల్ ఉన్నాడు, నీ వల్ల ఆమెనేమో రోడ్ మీద కూర్చుంది, సిగ్గులేదా?
హర్ష కూడా నేను ఎందుకు ఆడుతాను?
ఈమెమో నీ పక్కన ఉంటుంది.
నేను ఎందుకు ఆడుతాను?
ఏంది నీది? మా ఇద్దరిని విడగొడుతున్నావు ఇప్పుడు. హర్ష
ఎవరిని ఎవరు కొట్టు బాబు వెళ్ళానా?
మన ఇద్దరం చూసుకుందాం ఇదంతా.
హర్ష అన్నది ఖుషి అయిపోయింది, ఇప్పుడు మా ఇద్దరిని విడగొడుతున్నావు.
అరే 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 అరే
ఇద్దరు నాకు పని అయిపోయింది.
అరే నడు, చేయలే అంటున్నావా? నడు.
వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఏ
మీరు వెళ్ళిపోండి.
వద్దు నువ్వు నాకు.
ఏ, మనం వెళ్ళిపోతాం.
నువ్వు నాకు వద్దు.
నడు అని చెప్పినా.
వద్దు నాకు.
నడు.
పిల్లనా తీసుకెళ్ళానా అంటే ఎందుకు ఫోన్ చేసా?
మరి నేను ఇప్పుడు ఏమైపోవాలి?
వద్దనా వెళ్ళనా?
నీ గురించి నేను ఎక్కడి నుంచి వస్తాను కదా.
నీకు ఎక్కడ తీసుకొచ్చానా?
అరే నువ్వు ఎట్లా జిగురు కట్టుకుంటా?
నీకు ఎలా తీసుకొచ్చాను, ఎక్కడి నుంచి తీసుకొచ్చా నాకు అర్థం అవ్వట్లేదు.
ఎవరేం తీసుకురాలే, నేనే నీ గురించి వచ్చా.
నా గురించి అప్పుడు రావట్లేదు.
నాకు సంబంధం లేదు, నువ్వు నాకు కావాలి.
ఆ, తీసుకెళ్ళనా ప్లీజ్ అన్నా.
చెప్పర చెప్పర ఓకే, నాకున్నవి అన్నీ నీకే.
నీకు పోతా బావా.
అక్కడేం పడుకుంటున్నావు?
ఎక్కడ పడుకుంటాను నేను మెంటల్.